గర్జన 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 గర్జన, హక్కుల కోసం పోరాడే ముస్లింల గర్జన.
ఒక్కడై కదిలాడు, హక్కుల కోసం నడుం బిగించాడు. పెత్తందారుల చేతిలో బందీ అయిన వక్ఫ్ భూములు విముక్తి కోసం ముందుకు సాగుతున్నాడు. ముస్లిం మైనార్టీ వర్గాలను రాజకీయంగా శాసించే స్థితికి తెచ్చేందుకు పోరాటం ప్రారంభించారు. కులం కాదు, మతం కాదు, సమానత్వమే మా హక్కు అంటున్నారు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా.
గర్జన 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 గర్జన, హక్కుల కోసం పోరాడే ముస్లింల గర్జన.
ప్రతి మనిషి మాట వెనుక అతడి వర్గ ప్రయోజనం దాగి ఉంటుందనేది సత్యం. ముస్లిం మైనార్టీల హక్కుల సాధనలో ఎంత భారం ఉన్నా, ఎంత ఒత్తిడి ఉన్నా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటన్నింటినీ తట్టుకొని నిలబడుతూ డాక్టర్ షేక్ మహబూబ్ బాషా ప్రణాళికాబద్ధంగా ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు.
ముస్లిం మైనార్టీల హక్కులను సాధించేందుకు ఎంఆర్పీఎఫ్ సంస్థ పురుడు పోసుకుంది. ఈ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీల హక్కుల సాధన కోసం ముందుకు సాగుతూ ఉన్నారు. ఇప్పటికే రాయలసీమ జిల్లాలో ఎంఆర్పీఎఫ్ సంస్థను విస్తరించారు. ఈ ఎంఆర్పీఎఫ్ సంస్థ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీలను చైతన్యపరుస్తూ ఐక్యతను చాటుతూ ఉన్నారు.
గర్జన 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 గర్జన, హక్కుల కోసం పోరాడే ముస్లింల గర్జన.
ముస్లిం మైనార్టీ హక్కుల సాధన కోసం కర్నూలు నగరంలో ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన మహాగర్జన విజయవంతమైంది. ఈ సభకు భారీగా ముస్లిం మైనార్టీలు తరలివచ్చారు. దీంతో ఎంఆర్పీఎఫ్ ప్రతినిధులలో మరింత నూతనోత్సాహం వచ్చింది. ఈ ఉద్యమాన్ని మరింతగా ఉధృతం చేసేందుకు ఎంఆర్పీఎఫ్ సిద్ధమైంది.
మైనార్టీలకు సంబంధించిన, ముస్లింలకు సంబంధించిన అందరి సమస్య ఇది. ఈ అందరి సమస్యని పోరాటం కోసం మేమందరం మీతో చేయగలుగుతున్నాం. హాత్ హాత్ మిలాయింగే అనేసి ప్రతి ఒక్కరు మాతో పాటు కదం తొక్కుతూ ఈరోజు వందలు వేల మంది మాతో జతైనారు.
ప్రతి జిల్లాలో మహాగర్జనల పేరిట భారీ బహిరంగ సభలను నిర్వహించేందుకు ఎంఆర్పీఎఫ్ సిద్ధమైంది. ప్రతి గ్రామం నుంచి ముస్లిం మైనార్టీలను చైతన్యపరిచేందుకు ఎంఆర్పీఎఫ్ ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతోంది. అన్యాక్రాంతమైన భూములను రక్షించడమే ఎంఆర్పీఎఫ్ ప్రధాన లక్ష్యంగా పనిచేస్తోంది. ముస్లిం మైనార్టీల పేదరిక అడ్డుగోడలను తొలగించడానికే ఎంఆర్పీఎఫ్ పనిచేస్తోంది.
వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎవరెవరైతే ఆక్రమించుకున్నారో నెక్స్ట్ ప్రక్రియ వాళ్ళ దగ్గర నుంచి మొదలెట్టబోతున్నాము. ఇప్పుడు ఉండే వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి కూడా నెక్స్ట్ వీక్ నుంచి ఒక మా సమావేశం తర్వాత ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి దాంట్లో బోర్డులు పెట్టడానికి మేమే సిద్ధమైనా మేము పూనుకుంటున్నాము. దీనికి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఈ నెలాఖరులో, ఫిబ్రవరి నెలాఖరులో ఆదోనిలో ముస్లిం మహాగర్జన జరపబోతున్నామని తెలియజేస్తున్నాము. కాబట్టి ముస్లిం మహాగర్జనకి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ నెల ఇరవై తొమ్మిదిన కర్నూలు జిల్లా ఆదోనిలో మరో ముస్లిం మహాగర్జనను నిర్వహించేందుకు సిద్ధమైంది. పదివేల మందితో ఆదోనిలో ఈ మహాగర్జనను నిర్వహించడం జరుగుతుందని ఎంఆర్పీఎఫ్ ప్రతినిధులు స్పష్టం చేశారు. ముస్లిం మైనార్టీల హక్కులు సాధించేందుకు ఈ మహాగర్జనలను కొనసాగిస్తామని ఎంఆర్పీఎఫ్ అధ్యక్షులు డాక్టర్ షేక్ మెహబూబ్ బాషా సూచించారు.
ఇది ప్రారంభం మాత్రమే, కేవలం ఇది ప్రారంభం. ఎలాంటి ఆటంకులు కలిగించినా, ఎంత ఇబ్బంది పెట్టినా ఈ పోరాటం ఆగదు, ఇదే విధంగా కొనసాగుతుంది. ఈరోజు కర్నూలులో మొదలైన పోరాటం ఢిల్లీ దాకా సాగిస్తానని మీకు మాటిస్తున్నాను. ఢిల్లీ దాకా సాగిస్తాం. కేవలం మన ముస్లింల యొక్క పోరాటం కోసమే నేను మీ ముందుండానని, మీతో పాటు నేను వస్తాను.
రాష్ట్రంలో విలువైన వక్ఫ్ భూములు పెత్తందారుల చేతిలో బందీ అయ్యాయని, దశాబ్దాల పాలనలో వక్ఫ్ ఆస్తులను దోచుకున్న వాళ్లే నేతలుగా కొనసాగుతూ ఉన్నారని ఎంఆర్పీఎఫ్ అధ్యక్షులు డాక్టర్ షేక్ మెహబూబ్ బాషా తెలిపారు.
కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు మనవి ఉన్నాయి, వక్ఫ్ బోర్డు ఆస్తులు. కానీ అలాంటి ఆస్తులని ఈరోజు ఏమైపోతున్నాయి? అన్యాయక్రాంతం అయిపోతున్నాయి. వాటిని కాపాడుకుంటాం రండయ్య అంటున్నాం, కానీ వాటి కోసం కూడా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ అన్నిటికీ ఓకే అని ఈరోజు ఇంతమంది చూస్తుంటే చాలా సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇది ప్రారంభం మాత్రమే, కేవలం ఇది ప్రారంభం. ఎలాంటి ఆటంకులు కలిగించినా, ఎంత ఇబ్బంది పెట్టినా ఈ పోరాటం ఆగదు, ఇదే విధంగా కొనసాగుతుంది. ఈరోజు కర్నూలులో మొదలైన పోరాటం ఢిల్లీ దాకా సాగిస్తానని మీకు మాటిస్తున్నాను.
రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీలను తమ హక్కులను సాధించేందుకు ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు ముస్లిం మైనార్టీ హక్కుల ఫోరంను నెలకొల్పి ముందుకు సాగుతున్నామని షేక్ మెహబూబ్ బాషా తెలిపారు.
కేవలం మన ముస్లింల యొక్క పోరాటం కోసమే నేను మీ ముందుండానని, మీతో పాటు నేను వస్తాను. అల్లా తాలా నాకు కృప ఇచ్చాడు. మన ముస్లింలందరూ మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా మన పోరాటం సాగిస్తాం, మన హక్కులని కాపాడుకుంటాం, మన హక్కులని కాపాడుకుంటామని ఈ వేదికగా మీ అందరికీ పిలిపిస్తున్నాను. నేను అల్లా తాలాని ఒకటే కోరుకుంటున్నాను, యా అల్లా कौन आज नहीं आए घर में बैठे उनके दिलों में हुक्म हो, हुक्म के उनको भी इसके साथ आते सो हुक्म बोल के आज अल्लाह ताला को या मैं दुआ कर रहा हूँ, आप सभी दुआ करो। కేవలం మన పోరాటం, మన హక్కులు, మన పేదరికం నిర్మూలన.
ముస్లిం మైనార్టీల అధిక సంఖ్యలో ఉన్న పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాలలో రాజకీయ పార్టీలు మైనార్టీ నేతలకు టికెట్లు ఇవ్వాలని ఎంఆర్పీఎఫ్ అధ్యక్షులు డాక్టర్ షేక్ మెహబూబ్ బాషా డిమాండ్ చేస్తున్నారు.
గర్జన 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 గర్జన, హక్కుల కోసం పోరాడే ముస్లింల గర్జన.